హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to my channel. ఇది వీడియో వచ్చేసి గణేష్ చతుర్థి వీడియో అండి. స్టార్టింగ్ రోజు అయితే షార్ట్ వీడియో పెట్టాను. ఇది సెకండ్ డేనో థర్డ్ డేనో పూజ. పొద్దున సాయంత్రం 5 రోజులు గణేష్ కూర్చోపెడతాము. పొద్దున సాయంత్రము 2 పూటల పూజ, హారతి, నైవేద్యము ఉంటుంది. ఇదైతే సాయంత్రం అన్నమాట పూజ. ఇక్కడైతే హారతి ఇచ్చి నైవేద్యం అయితే పులిహోర రోజు ఒకటి అలాగా పెడుతూ ఉంటా. ఒకరోజు పులిహోర, ఒకరోజు సీర, ఒకరోజు ఏదో ఒకటి స్వీట్ అన్న అదన్న, అలాగా 5 రోజులు 5 నైవేద్యాలు అలాగా పెట్టి పొద్దున సాయంత్రము 2 పూటల పూజ చేస్తా. ప్రతి సంవత్సరము కూర్చోపెడతామన్నమాట ఇలాగ. ఇదైతే ముందు రోజు మా వాడు డెకరేషన్ అయితే ఇలాగ వాడే చేస్తాడు ఎప్పుడు వాడు, మా పాప, నేను అప్పుడైతే చిన్నప్పుడు వాళ్ళు చిన్నగా ఉండేటప్పుడు నేను చేసేదాన్ని. ఇప్పుడైతే వాళ్ళు పెద్దగా అయిపోయారు కదా, వాళ్ళే చేస్తున్నారు ఈ డెకరేషన్ అదంతా అయితే వాళ్ళే అన్నమాట. ఇదైతే ఫిఫ్త్ డే అన్నమాట. పొద్దున్నే ఇక అందరం పూజ చేసేయాలనేసి అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ పూజ చేసామన్నమాట. నేను, మా అబ్బాయి, మా కూతురు అందరం కలిసి ఈరోజు లాస్ట్ డే కాబట్టి చేయాలని క్లిప్ అయితే అటు ఇటు అయిపోయింది. ముందు రోజు అయితే మా పిల్లల బర్త్డే, మళ్ళీ ఫోర్త్ డే పూజ కూడా చేశాను. ఇది ఫోర్త్ డేనేమో పిల్లల బర్త్డే ఆ రోజే ఉండిందన్నమాట. పిల్లలకి బట్టలు తీసుకురావడానికి వెళ్ళాలి. పొద్దునైతే వాళ్ళకి ఇష్టమైంది ఏదో ఒకటి టిఫిన్ అయితే చేసి పంపించాను. స్కూల్ నుంచి హాఫ్ డే వస్తానని చెప్పారు. వాళ్ళకి ఇష్టమైంది పూరి కర్రీ అన్నమాట. ఎప్పుడు అదే ఇష్టము వాళ్ళకి, అందుకనే ముద్ద వంకాయ కర్రీ పూరీలాగా చేసేసాను. స్వీట్ అంటే అంత ఇష్టపడరు కానీ ఇవైతే కంపల్సరీ ఏదో ఒకటి పన్నీర్ కర్రీ అలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటా.
ఇక్కడైతే హాఫ్ డే తీసుకొచ్చేసి ఇద్దరిని లంచ్ ఇచ్చేసాను. మార్నింగ్ అయితే పూజ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇంట్లో పూజ, అక్కడ గణేష్ దగ్గర అదంతా పూరి అయితే చేసి వాళ్ళకి వేడిగా పెట్టేస్తున్నా. మళ్ళీ వాళ్ళకి ఈరోజు బట్టలు తీసుకురావడానికి వెళ్ళాలి, బర్త్డే ఉంది కాబట్టి. ఇది వేస్ట్ సైడ్ అనమాట. ఇవన్నీ హోమ్ మేకర్, హోమ్ అదే ఇంట్లో షోపేస్ ఐటమ్స్ అలాగ బాగున్నాయి. ఇక్కడ వేస్ట్ సైడ్ దాంట్లోనే బట్టలు తీసుకురావడానికి వచ్చాను. ఇక్కడ ఒక క్లిప్ తీసుకున్నా, బాగున్నాయి ఇవన్నీ అసలు.
One second, one second.
ఇదండి ఈవినింగ్ అయితే ఇలా బర్త్డే జరిగింది. అందరినీ పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇలాగ బర్త్డే జరిగిందనమాట. తినడానికైతే ఇది పిల్లలందరికీ బిర్యానీ తెప్పించాము. ఇలా బర్త్డే జరిగిన తర్వాత పిల్లలందరికీ బిర్యానీలు అవన్నీ పెట్టేసి పూజ కూడా ముందు పూజ చేసేసాను. పూజ చేసిన తర్వాత ఇది బర్త్డే ప్రోగ్రామ్ జరిగింది. ఇదిగోండి ఇక్కడ పిల్లలందరూ తింటున్నారు.
హాయ్.
తినేసి కూడా వెళ్ళిపోయారు అన్నమాట. బయట మా ఇంటి దగ్గరనే ఒక గణేష్ కూర్చోపెట్టారు. ఇలాగా రోజు చాలా బాగా చేస్తున్నారు అన్నమాట. గణేష్ దగ్గర అయితే రోజు ఒక ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి. పిల్లలకి గేమ్స్ ప్రోగ్రామ్ అనేసి, మళ్ళీ ఇంకా ఏదో ఒకటి పెద్దవాళ్ళకి ఏదో ఒకటి కాలక్షేపం అన్నమాట. బాగుండేది. 9 రోజులు ఇక్కడ చాలా బాగా జరిగింది అసలు. పిల్లలకి ఫ్యాషన్ షో కాంపిటీషన్ కూడా పెట్టారు.
చలో మళ్ళీ అందరూ అట్లనే
మమ్మీ హిందకా, మమ్మీ హిందకా.
ఇదైతే ఫోర్త్ డే పూజ చేసిన తర్వాత పిల్లల బర్త్డే జరిగిందనమాట. క్లిప్సే అటు ఇటు అయిపోయాయని చెప్పా కదా, ఇదన్నమాట. ఫోర్త్ డే అయితే నేను మొక్కున్న ఇది హారం వేస్తా అనేసి డబ్బుల హారం, అందుకని ఇక్కడ పూజ చేసి హారతి ఇచ్చేసి ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాతే వాళ్ళ బర్త్డే ప్రోగ్రామ్స్ అవి జరిగాయి. ఇలాగ ఫిఫ్త్ డే వరకు మా గణేష్ చతుర్థి ఈసారి ఇలా జరిగింది.
ఈరోజైతే ప్రసాదానికి రవ్వ కేసరి చేశాను. ఇదైతే ఫిఫ్త్ డే కదా, పొద్దున పూజ చేసేసాను కదా. మార్నింగ్ అయితే ఇక్కడ మా వదిన కూడా వచ్చేసింది. ఈరోజు నిమజ్జనం అన్నమాట. ఇక్కడ దగ్గరనే నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. మధ్యాహ్నము 3కి అట్లా నిమజ్జనానికి తీసుకెళ్ళాము. ప్రతి ఇయరు ఇలాగే చేస్తూ ఉంటాము, 5 రోజులు గణేష్ కూర్చోపెట్టి. మా వాడికి ఇలా ట్రాలీ పైన బ్యాండ్ పెట్టి తీసుకెళ్ళడం అంటే చాలా ఇష్టం. బ్యాండ్ అయితే పెట్టలేదు కానీ ఇలా ఆటోలో అలాగ తీసుకెళ్ళాము. మేము కూడా నిమజ్జనానికి వెళ్ళామన్నమాట. పులిహోర అది చేసుకున్నా, పులిహోర చేసుకొని తీసుకెళ్ళాను అందరికీ తినడానికి. ఏదో ఒకటి తీసుకెళ్తారు కదా. పిల్లలు చేయించడం జరిగింది.
ఇది 5 రోజులు గణేష్ కూర్చోపెట్టి ఇలా జరిగిందనమాట మన గణేష్ చతుర్థి ఈసారి. ఇదండి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరు కలిసి అదంతా తీసేశారు, డెకరేషన్ అదంతా తీసేశారనమాట. ఇద్దరు వాళ్ళ డాడీ కలిసి అన్నీ ప్యాక్ చేసి పెట్టేశాను. కొంచెం ఎండకు కూడా ఆరేసి, కొన్ని పచ్చి ఉన్నాయి ఎండకు అట్లా ఆరేసి పెట్టేశాను అనమాట. ఇలా ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. Bye అండి. ఇదండి ఈరోజు వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.